కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. ఈరోజు వార్తల సమీక్షకు ఆహ్వానం. ఈరోజు ప్రధానంగా మన అసెంబ్లీ కానీ అదేవిధంగా పార్లమెంటు సమావేశాలు కానీ జరిగాయి. ఈ సమావేశాల్లో ఇప్పటి వరకు ఈ 5 ఏళ్ల పరిపాలన మీద అసెంబ్లీలో మన గవర్నరు ప్రవేశపెట్టినారు ఆయన ఉపన్యాసాన్ని. దీనికి ప్రధానంగా ఈ 5 ఏళ్ల కాలంలో చాలా పెద్ద ఎత్తున విధ్వంసం జరిగింది అని చెప్పి ఆయన చెప్పుకొచ్చారు. అసలు ఎవరికన్నా అప్పులు ఇవ్వడానికి, ఆ అప్పులు అంటే మనం ఇవ్వాల్సినవి కూడా ఇవ్వలేకపోతాండము అన్నట్టుగా వచ్చింది. 5 ఏళ్లుగా అశాంతి అని చెప్పేసి చెప్పుకురావడం జరిగింది. అదేవిధంగా కనీస చెల్లింపులు కూడా కష్టమే అని చెప్పేసి చెప్పుకొచ్చారు ఆయన. మొత్తం మీద చాలా కష్టకాలం ఉంది, ప్రజలు అర్థం చేసుకోండి అన్నట్టు గవర్నర్ ప్రసంగం కనబడింది. ఈ విషయం అంతా ఎందుకు ప్రస్తావనకు వచ్చింది అని మనం చూసినప్పుడు ఈ 5 ఏళ్ల పరిపాలనే దీనికి కారణం అన్నట్టు పూర్తిగా ఉంది. ఇక భవిష్యత్తు చాలా కష్టంగా ఉంటుంది అన్నట్టు చెప్పుకొచ్చినారు. మనకు పథకాలు ఇవన్నీ కూడా దండిగా ఉన్నాయి కదా. ఈ పరిస్థితుల్లో ఈ పథకాలు అమలు చేయడం ఎట్లా, ఏదైనా ఇబ్బంది వస్తే అర్థం చేసుకోండి అన్నట్టు అనిపిస్తుంది ఈ ప్రసంగంలోని సారాంశం. దీని మీద జగన్ పార్టీ ఆకాంక్షలకు ఆవిరి అంటూ వాళ్ళు వాకౌట్ చేసి బయటకు వచ్చేసి గవర్నర్ ప్రసంగం సంబంధించిన నోట్ని చింపేసే ప్రయత్నం చేశారా, లేకపోతే దాన్ని ప్రదర్శిస్తూ బయటకు వచ్చారు. దాన్ని పెరుక్కోవడానికి ప్రయత్నం చేస్తే నలిగిపోయినాయి కొన్ని పేపర్లు. దీంతో పోలీసుల మీద ఆగ్రహం వ్యక్తం చేయడం కనబడింది. అదే విషయం. జగన్ మీద చిందులు అంటూ Andhra Jyothi, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించంటూ అంటూ Sakshi, ఇవి వార్తలుగా ఇవ్వడం జరిగింది. ఇది ప్రధానమైన అంశం. అసలు పార్లమెంట్లో కూడా చాలా పెద్ద ఎత్తున చర్చలు రేపటికి ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. ఈ విషయాలంతా కూడా రాబోతుంది. ఈ పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా ఉండే, ప్రపంచవ్యాప్తంగా ఉండే తెలుగు ప్రజలందరూ కూడా దీన్ని బాగా పూర్తిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మన భవిష్యత్తు తరాలకు సంబంధించి, వాళ్ళ జీవితానికి సంబంధించి, వాళ్ళ జీవన విధానం ఈ బడ్జెట్లోనే ఇమిడి ఉంది. ఈ పరిస్థితుల్లో దీన్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి తెలుగు ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. కాబట్టి మీరు ఈ మన ఈ యొక్క విషయాల్ని పూర్తిగా చూడాలని చెప్పేసి కోరుతున్నాను. ప్రధానంగా మదనపల్లిలో మొత్తం అక్కడ ఒక సెక్షన్ మొత్తం కాలిపోయింది. దీంతో ప్రధానమైన వార్తగా పాపాలకు నిప్పు అని చెప్పేసి Andhra Jyothi ఇచ్చింది. prajashakti కూడా ఈ విషయాన్ని కీలక రికార్డులన్నీ దగ్ధమైపోయినాయి. మొత్తం మీద పెద్దరెడ్డి గతంలో 800 చిల్లర ఎకరాలు భూమి, 900 చిల్లర ఎకరాలు భూమి ఆయన ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకున్నారు. దానికి తప్పుడు రికార్డు తయారు చేశారని అభియోగాలు ఉన్నాయి. దీని మీదే ఇప్పుడు దాన్ని కాల్ చేయాలని చెప్పి వాళ్ళే ప్రయత్నం చేసి కాల్ చేశారని తెలియవస్తుంది. ఆ వివరాల్లో పూర్తి వివరాలు. నిన్నటి రోజు పార్లమెంటు జరిగింది. పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారు ప్రసంగం మొదటగా ప్రసంగించారు. ఆ తర్వాత ఆమె చెప్పుకురావడం వృద్ధి రేటు నేల చూపులు అని చెప్పి prajashakti ఇచ్చింది ఈ విషయాన్ని. ప్రధానంగా 2024-25లో 1.7% మొత్తం మన ఆదాయం, అంటే మన వ్యక్తిగత ఆదాయం, అదే జాతీయ స్థూల ఉత్పత్తికి సంబంధించి మన రాబడికి సంబంధించి 1.7% తగ్గొచ్చు బహిరంగంగా కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. అదేవిధంగా ధరల పెరుగుదల అసక్తత, వ్యవసాయ రంగం కార్పొరేటీకరణకు సంకేతాలు, భారీగా పెరిగిన విదేశీ రుణం, కేంద్ర ఆర్థిక సర్వే వెల్లడి. ఇది ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఆర్థిక వృద్ధి 1.2 నుండి 1.7% దాకా తగ్గే అవకాశం ఉందని చెప్పి చెప్పుకొచ్చారు. 8.2% ప్రస్తుతం ఉంది. ఇది దాదాపు 6.5 నుండి 7% తగ్గిపోవచ్చు ఈ యొక్క వృద్ధి రేటు అనేది చెప్పుకురావడం, జాతీయోత్పత్తి మనకు తగ్గిపోతుంది అనేది చెప్పుకురావడం జరిగింది. ఈ పరిస్థితుల్లో మన ఇంకా ఈ సర్వే ఏం చెప్పిందంటే, ఈ సంవత్సరం సాధారణ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నందున పంటలు బాగా పండుతాయని, గ్రామీణ ప్రజలు కొనుగోలు శక్తి పెరుగుతుందని, ప్రభుత్వం అనుసరిస్తున్న ధరల స్థిరీకరణ విధానం కారణంగా ద్రవ్యోల్బణం అదుపులో ఉంటుందని చెప్పుకొచ్చింది. కార్పొరేట్ సంస్థల ఆర్థిక పరిస్థితి బాగుందని కాబట్టి ప్రైవేట్ పెట్టుబడులు పెరుగుతాయని అంచనా వేసింది. ఇప్పుడు మొత్తంగా చూస్తే ఒక పక్కేమో జాతీయ ఉత్పత్తి తగ్గిపోతుంది, 1.7% తగ్గిపోతుందని చెప్పుకొస్తూనే ఈ సంవత్సరం కొంత మనం ప్రజల ఆదాయం పెరుగుతుంది అని చెప్పి చెప్పుకురావడం జరిగింది. దీంట్లో కొంత వైరుధ్యం కనబడుతుంది. ఒక పక్క తగ్గిపోతుంది అంటారు, ఒక పక్క పెరుగుతుంది అంటారు. కాబట్టి నిదానంగా ఈ లోతుగా భవిష్యత్తులో చూడటం ఫలితంగా మనకు అర్థమవుతుంది. Andhra Jyothi కూడా అదే విషయాన్ని చెప్పుకొచ్చింది. ఆహార ధర దడ, రెండేళ్లలో రేట్లు రెట్టింపు, వాతావరణ మార్పులు, అకాల వర్షాలే కారణం. సవాళ్లున్న 2024-25లో వృద్ధి అదే ఇంతకుముందు ఉన్నట్టే చెప్పింది, తగ్గిపోతుంది. 6.57% తగ్గిపోతుంది అనేది ఇంతకు ఇప్పుడు ఉండేది 8 పాయింట్ల పైన ఉంది కదా, కాబట్టి అది విషయము. ఆ తర్వాత అప్రజాస్వామికంగా గొంతు నొక్కేయాలని చూస్తున్నారు అని చెప్పి నొక్కే యత్నం. పార్లమెంట్లో ఉన్నది పార్టీల కోసం కాదు, దేశం కోసం. 2029 ఎన్నికల్లో మరోసారి తలపడతాం, అప్పటి వరకు ప్రజా సమస్యలపై దృష్టి పెడతాం మోదీ. బీహార్కు హోదా ఇవ్వలేం, బీహార్ హోదా ఇవ్వాలని చెప్పి పెద్ద ఎత్తున పట్టుబట్టారు, ఇవ్వలేమని చెప్పేశారు. మన వాళ్ళు కూడా దాని మీద ప్రత్యేకంగా అందరూ ప్రతిపక్షాలు, అదే వామపక్ష పార్టీలన్నీ కూడా హోదా మీద పట్టుబట్టండి అని చెప్పి మన ఎంపీలకి దిశానిర్దేశం చేశారు. అయితే ఆ విషయాన్ని పట్టించుకోలేదు. అయితే బీహార్ వాళ్ళు మాత్రం కొంత ఒత్తిడి చేసినా వాళ్ళకి హోదా ఇవ్వలేమని చెప్పి చెప్పేశారు. ఇది ప్రధానంగా కనబడుతుంది ఈరోజు ఆ పార్లమెంటు విషయానికి వచ్చినప్పుడు. తర్వాత విషయానికి వచ్చినప్పుడు మన రాష్ట్రానికి సంబంధించి అబ్దుల్ నజీర్ మన అసెంబ్లీకి ప్రసంగం చేశారు. ఆ ప్రసంగం అబ్దుల్ నజీర్ గారు కనీస చెల్లింపులు కూడా కష్టమే అని చెప్పేసి ప్రసంగంలో చెప్పుకురావడం జరిగింది. హోదా విభజన హామీలు అసలు ఆ మాటే ఎత్తుకోలేదు. వాటి విషయానికి పోకుండానే ప్రభుత్వానికి సహకరించండి, ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తూ గవర్నర్, వైసీపీ సభ్యుల వాకౌట్, ప్రస్తావనకు నోచుకొని విశాఖ ఉక్కు పోలవరం నిర్వాసితులు. అసలు ఆ మాట ఎత్తుకోలేదు అంట. పోలవరం సంబంధించి కానీ, అదేవిధంగా ఉక్కు ప్రైవేటీకరణ విషయాలు, పోలవరం నిర్వాసితులకు సంబంధించి విషయాలే లేకుండా జనరల్గా చాలా కష్టంగా ఉంది, గత 5 ఏళ్ళు విధ్వంసం జరిగింది అని ఆయన చెప్పరావడం ప్రసంగంలో జరిగింది. అయితే వైసీపీ వాళ్ళు వాకౌట్ చేసి వెళ్ళిపోయారు. ఇది వాళ్ళకి మొదటే పని ఉంది, ఈరోజు ధర్నా ఉందని చెప్పినాం కదా, కాబట్టి ఇప్పుడు ధర్నాలో హాజరవుతారు ఈరోజు, కాబట్టి చూద్దాం. ఇదే Andhra Jyothi 5 ఏళ్లుగా అశాంతి, ప్రజావేదిక కూల్చివేతతో విధ్వంసం మొదలై జగన్ దిగేదాకా కొనసాగింది. 2014 నాటి విభజన నష్టం కంటే గత 5 ఏళ్ల జరిగిన నష్టమే ఎక్కువ. ప్రజాస్వామ్యాన్ని ప్రమాదంలో పడేశారు, జనం జీవించే హక్కు కోల్పోయారు, అమరావతిని నాశనం చేశారు, పోలవరం పూర్తిగా పట్టాలు తప్పింది, కొత్తగా ఒక నీటి ప్రాజెక్టు లేదు, ఒక పరిశ్రమ కూడా రాలేదు, ఖనిజ సంపదను కొల్లగొట్టారు, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ను దెబ్బతీశారు. ప్రజాస్వామ్య పునరుద్ధరణకు అపూర్వ తీర్పు, ఉమ్మడి భేటీలో గవర్నర్ నజీర్ ప్రసంగం. ఇది మొత్తం మీద చూసామంటే మొత్తం ఈ 5 ఏళ్ల కాలంలో మొత్తం మన బ్రాండ్ నాశనం అయిపోయిందని చెప్పేసి ఆయన ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ నాశనం అయిపోయిందని చెప్పి ఆయన చెప్పకరావడం కనబడింది. ఆ తర్వాత మనం పార్లమెంటు విషయానికి వచ్చినప్పుడు పార్లమెంట్లో ఈ నీట్ పేపర్ లీకేజ్ పైన పెద్ద ఎత్తున రగడ రేగింది. ప్రధానంగా మన రాహుల్ గాంధీ గారు, మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. తొలి రోజే వీటి మీద పార్లమెంట్ దద్దరిల్లడం, ఆ ప్రశ్నోత్తరాల సమయంలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ నీట్ పేపర్తో పాటు యూజీసీ సెట్, ఈసెట్ వంటి అనేక పరీక్షా అవకతవకలపై కేంద్రాన్ని ప్రశ్నించారు. దీనికి కేంద్ర మంత్రి, విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ సమాధానం ఇచ్చినప్పుడు ప్రతిపక్షాల నినాదాలతో హోరెత్తిందంట. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ మాట్లాడుతూ నీట్ 2024 ప్రశ్నాపత్రాల లీకేజ్ మన విద్యా వ్యవస్థలో సమస్యలకు సంబంధించి తీవ్ర సమస్య అని, నీట్ ఒకటే కాకుండా అన్ని కీలక పరీక్షల్లో ఇదే తంతు కొనసాగిందని చెప్పేసి ఆయన చెప్పకరావడం చాలా సీరియస్గానే జరిగిందనేది మొత్తం వీడియోల్లో నిన్న టీవీల్లో కూడా చాలా పెద్ద చర్చానీయాంశంగా కనపడింది. భారత పరీక్ష వ్యవస్థ ఒక మోసం, డబ్బుంటే దాన్ని కొనవచ్చునని చాలా మంది నమ్ముతున్నారు. ప్రతిపక్షం భావన కూడా అదే. లోక్సభలో రాహుల్ గాంధీ, విద్యామంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామా చేయాలి, అఖిలేష్ ప్రతిపక్ష నేతలది మొసలి కన్నీరు, యూపీఏ హయాం నాటి లీకేజ్ గణాంకాలు బయటకు వస్తే వారే ఇబ్బంది పడతారు ప్రధాన్. అంటే వీళ్ళ మీద చెప్తే మీ యొక్క ఇవన్నీ కూడా బయటికి తీస్తామని చెప్పి 10 ఏళ్లకు ముందు జరిగిన కథ అంతా, అప్పుడు టెక్నాలజీ పద్ధతులు వేరే, ఇప్పుడు పరిస్థితి వేరే కదా. ఇప్పుడు నిబంధనలు పెరిగాయి, దానికి కట్టుదిట్టమైన ఏర్పాటు చేసుకునే అవకాశాలు పెరిగాయి. అప్పటికి ఇప్పటికి పోలికి చెప్పడం అనేది కరెక్ట్ అనిపిస్తుంది, కాదనిపిస్తుంది. కాబట్టి అట్లా తప్పించుకోవడానికి చేసే ప్రయత్నంగా ధర్మేంద్ర ప్రధాన్ గారు ప్రయత్నం చేసినట్టు కనబడుతుంది. ఇంకొక ప్రధానమైన ఉత్తర్వులు వచ్చాయి సుప్రీంకోర్టు నుండి, తక్షణమే ఆపండి అంటూ ఒక హెడ్డింగ్ వచ్చింది దీంట్లో. యూపీ ఉత్తరాఖండ్ విద్వేష ఉత్తర్వులపై సుప్రీంకోర్టు నిషేధం స్వాగతించిన సిపిఎం అని చెప్పి వచ్చింది. కన్వర్ యాత్ర అని మొత్తం బీజేపీ నాయకత్వాన ఒక యాత్ర జరుగుతుంది. ఈ సందర్భంగా విద్వేష ఉత్తర్వులు ఇచ్చాయి. ఏమంటే దారిలో పోయి ఆ యాత్ర పోయేటప్పుడు మా పోతూ ఉన్న మధ్యలో వాళ్ళ వాళ్ళ షాపులకి వాళ్ళ పేర్లు వాళ్ళ వివరాలు ఏమనేది వివరం చెప్పాలి అని చెప్పి బోర్డు పెట్టాలి అని చెప్పేసి వాళ్ళు ఉత్తర్వులు ఇచ్చారు. దాన్ని వెంటనే ఆఫ్ చేయాలి, ఇది విద్వేషపూరితంగా ఇచ్చిన ఉత్తర్వులు అని చెప్పేసి వాళ్ళు చెప్పకరావడం జరిగింది. కాబట్టి దీన్ని వెంటనే ఆఫ్ చేయాలని చెప్పేసి ఆ తినుబండారాలు, అదే తిండి వస్తువులు, ఏదన్నా వస్తువులు కొనుక్కుంటారు కదా, ఎక్కడ ఏం కొనాలి, లేకపోతే వాళ్ళ మీద ఏం కులానికి ఏ మతానికి చెందిన వాళ్ళు అని చెప్పి తెలుసుకొని దాని మీద దాడి చేసే ప్రమాదం ఉందని చెప్పేసి ప్రతిపక్షాలు అన్నీ చెప్పాయి, వామపక్షాలు చెప్పాయి. దీన్ని జస్టిస్ ఎస్విఎన్ భట్టితో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం కన్వర్ యాత్రకు సాగే ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, ఢిల్లీ, మధ్యప్రదేశ్ రాష్ట్రాలకు నోటీసులు జారీ చేసింది. ఇలాంటి విద్వేష ఉత్తర్వులను అమలు చేస్తే సుమోటోగా విచారణ చేస్తామని స్పష్టం చేసింది. కన్వర్ యాత్రకు సాగే మార్గంలో తినుబండారాలు, స్టాళ్లు, వ్యాపారులు, కూరగాయలు అమ్మే వాళ్ళకి సంబంధించి ఈ ఉత్తర్వులు వచ్చాయి. కాబట్టి వెంటనే ఉత్తర్వుల్ని వాళ్ళు ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వుల్ని వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలని అమలు చేయాలని చెప్పి చెప్పరావడం కనబడుతుంది. ఈరోజు Andhra Jyothi లో చాలా పెద్ద హెడ్డింగ్ తో వచ్చింది ఇది. ఆ పాపాలకు నిప్పు, మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసు దహనం, 22A సెక్షన్లో రాజుకున్న మంటలు, 22 విభాగాల్లో ఫైళ్లు బూడిద, 25 విభాగాల్లో ఫైళ్లు బూడిద, కొన్ని ఫైళ్లు కుప్పకూలిపోయి నిప్పు. ఈ ఆదివారం అర్ధరాత్రి ఘటన సెలవు రోజున కూడా కొందరు లోపల ఉండి పనుల్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఈ విషయం ఏమంటే సీనియర్ అసిస్టెంట్ పాత్రపై అనుమానం, అందరి చూపు మాజీ మంత్రి పెద్దిరెడ్డి పైనే. పుంగనూరు అక్రమాల తీగలాగిన సర్కారు, క్రమబద్ధీకరణ పేరిట భారీగా భూ కబ్జా పర్వం. ఆ కీలక ఫైళ్లు మదనపల్లి కార్యాలయంలోనే భూదందా విచారణకు సిద్ధమైన ప్రభుత్వం, సబ్ కలెక్టర్ గా ఐఏఎస్ అధికారి నియామకం, ఇంతలోనే కార్యాలయానికి నిప్పు, ఫైళ్ల దహనం, సీఎం సీరియస్. ఈ విషయంలో ఏదో ఖచ్చితంగా ఇది కావాలనే చేసింది అనేది మాత్రం అర్థమవుతుంది. మదనపల్లి మన అన్నమయ్య జిల్లా సంబంధించి ప్రధానమైన డివిజన్ అది. ఆ డివిజన్ లో ఇట్లా జరిగింది. యాక్సిడెంట్ కాదు, ఇది ఇన్సిడెంట్ అని చెప్పి నిర్ధారించినట్టు కనపడుతుంది. షార్ట్ సర్క్యూట్ జరగలేదు, కిటికీ వద్ద అగ్గిపుల్లలు దొరికినాయంట. కిటికీ వద్ద అగ్గిపుల్లలు దొరికినాయి. కీలకమైన 22వ సెక్షన్ లో నేను నిప్పు, దూరంగా కుప్పగా తగలబడిన ఫైళ్లు, అంటే కావాలనే ఎత్తుకుపోయేసి కుప్పేసి తగలబెట్టినట్టు కనబడుతుంది మనకి. ఇది ప్రత్యేక బృందాలతో దర్యాప్తు, 10 ప్రత్యేక బృందాలతో దీని వెనక ఎవరున్నా వదిలేది లేదు. డీజీపీ ద్వారకా తిరుమల స్పష్టీకరణ. ఆయన వెంటనే అమరావతిలో ఈ కాలిపోయిన వెంటనే మన ముఖ్యమంత్రి గారు 2-3 సార్లుగా దీని మీద సమీక్ష నిర్వహించి డీజీపీ గారిని వెంటనే అక్కడికి హెలికాప్టర్లో వచ్చి దిగి దీని అంతా కూడా పరిశీలించి ఇది అసలు ప్రమాదవశాత్తు కాలింది కాదు, యాక్సిడెంటల్ కాదు, అదే పనిగా దీన్ని సృష్టించారు, కాల్చారు అని చెప్పేసి అన్నట్టుగా ఆయన అందుకోసం యాక్సిడెంట్ కాదు ఇన్సిడెంట్ అని చెప్పి చెప్పుకొచ్చి ఉన్నారు తిరుమల ద్వారకా తిరుమల గారు. ఈ విషయం ప్రధానమైన వార్త ఇది. ఆ తర్వాత మనం prajashakti లో ఎట్లా ఇచ్చారో చూద్దాము. మదనపల్లి సబ్ కలెక్టరేట్ కీలక రికార్డులు దగ్ధం, పెద్దిరెడ్డి హస్తం ఉందన్న అనుమానాలు, సీఎం సీరియస్ విచారణ ఆదేశం, ప్రత్యేక హెలికాప్టర్లో ఘటనా స్థలానికి డీజీపీ, సిఐడి చీఫ్, యాక్సిడెంట్ కాదు ఇన్సిడెంట్ అని వ్యాఖ్య. ఇది మొత్తం మీద మొత్తం ఈ లోపల కాలిపోయిన ప్రదేశం అంతా కూడా మనం చూడొచ్చు, మొత్తం ధ్వంసం అయిపోయింది. దీనికి సంబంధించి వెంటనే అక్కడ లోకల్గా ఉన్న సిపిఎం లీడర్లు కూడా వెంటనే వెళ్ళి చూశారు అక్కడ. ఇది యాక్సిడెంట్ కాదు, ఖచ్చితంగా కాల్ చేసింది, దీని మీద సీరియస్గా ఎంక్వైరీ చేసి వాళ్ళు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళు కూడా చెప్పుకొచ్చారు. ఇప్పుడు సీరియస్గా రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లాంటివి జరిగాయి, చాలా చోట్ల కాల్ చేశారు. అయితే ఇప్పుడు ఆఫీసే కాల్ చేశారు, ఇది దారుణం. ఎక్కడన్నా బయట ఎత్తుకుపోయి కాల్చడం ఒక ఎత్తు, ఇప్పుడు ఆఫీసునే తగలబెట్టారు వాళ్ళ మనుషులు పెట్టుకొని అనేది మనకు కనబడుతుంది. అగ్రస్థానంపై హర్మన్ ప్రీత్ సేన చూపు. ఇప్పటికే మన వాళ్ళు పాకిస్తాన్తో ఆడి గెలిచారు. దాంతో పాకిస్తాను యుఏఈలపై నెగ్గిన హర్మన్ ప్రీత్ సేన మంగళవారం నేపాల్లో చివరి లీగ్ మ్యాచ్ ఆడనుంది. ఈ మ్యాచ్లో భారత్ గెలిస్తే గ్రూప్ ఏలో టాప్ బెర్త్ కానుంది. మరోవైపు ఇదే గ్రూపులో ఉన్న పాకిస్తాన్, నేపాల్ జట్లు కూడా ఒక్క మ్యాచ్లో గెలిచి రెండవ స్థానంలో ఉన్నారు. మొత్తం మీద మన మహిళల టీము హర్మన్ ప్రీత్ సేన అగ్రస్థానంకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా ఒక పక్క ఆటలు, ఒక పక్క రాజకీయాలు వేడి పుట్టిస్తున్నాయి. రాజకీయాలంటే మన బతుకులు. పార్లమెంట్లో, అసెంబ్లీలో మనకి ఏమేమి కేటాయింపు చేయాలి, మనకి ఏమేమి తీసేయాలి, ఏమేమి ఇబ్బందులు కలిగించాలి అని చర్చ జరుగుతుంది. అదేవిధంగా బడ్జెట్లు కూడా ప్రవేశపెట్టబోతున్నారు. పార్లమెంట్లో ఈ 9 నెలలకు కావాల్సిన బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. కాబట్టి ఈ విషయంలో చర్చలు వాడి వేడిగా జరగబోతుంది. చూద్దాం.